సీఎం గారు చెప్పారని మేము రోడ్లు వేసాం, కానీ అంటే కాంట్రాక్టర్లు రావాల్సిన పేమెంట్ల విషయంలో మరి ఎవరు ఆలోచించరే? అంటే కాంట్రాక్టర్లు మరి మనుషులుగా కనబడట్లేదా? ఎక్కడైనా గోతులు పడ్డాయంటే కాంట్రాక్టర్లు కంపల్సరీ గుర్తొస్తారు. వెను వెంటనే అందరికీ కాల్స్ వెళ్తాయి. ఇమీడియట్గా కాల్స్ వెళ్ళిన వారికి కాల్ పరిచి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇమీడియట్గా మేము రేపే మీరు వర్క్ ప్రారంభించాలంటే ఒకరు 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 చూసుకునే పరిస్థితుల్లో ఆనాడు వైసీపీ గవర్నమెంట్ కూడా అదే పరిస్థితిలో తీసుకెళ్ళింది. ఈనాడు మరి మేమేం తక్కువ కాదన్నట్లు కూడా కూటమి ప్రభుత్వం కూడా అదే ద్వారాలో అదే ద్వారంలో మరి పట్టుకెళ్తుంది. కారణాలు ఏంటి? మరి వీరికి వేసిన బిల్లులు ఎవరిస్తారు? ఒక కార్మికుడు తీసుకొచ్చి ఒకళ్ళు తా తారు కొనాలంటే తారును వేరే దగ్గర మరి అది కూడా మరి పర్చేజ్ చేయాలి. అలాగే పిక్క కొనాలంటే వేరే దగ్గర పర్చేజ్ చేయాలి. ఇవన్నీ పర్చేజ్ చేసింది ఒక భాగం అని అంటే మరి ఆ రోలర్ మిషన్కి మరి కొంత పేమెంట్ ఇవ్వాలి. మరి కాంట్రాక్టులు ఎవరైతే కార్మికులు తీసుకొని వస్తున్నారో ఆ తారు రోడ్లు వేయడానికి ఎవరైతే కార్మికులతో కార్మికులకు ఇవ్వడానికి కూడా పేమెంట్లు ఇవ్వాలి. సాయంత్రం నాలుగు అయ్యిందంటే ఐదో ఐదో సమయానికి అయ్యో మా పేమెంట్ మాకు వస్తుంది అని ఒక ఆలోచన ఉంటుంది. ఇలాంటివన్నీ పక్కన పెట్టి ఈ రోజు వరకు కూడా బిల్లులు పేమెంట్ చేయకపోవడం దీన్ని ఎలా చూడాలి? ఏదేమైనప్పటికీ కూడా సీఎం గారు ఆయన చెప్పారని, అంటే సీఎం గారు చెప్పారని గుంతలు పూడ్చాం. మరి ఈ రోజు మేమేమో రోడ్డున పడ్డాం, రోడ్లు వేసిన మేమే రోడ్లు పడ్డామంటే మా పరిస్థితి ఎలాగుంటే సామాన్యమైన మనుషుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందని మరి ప్రశ్నార్థకంగా ఈ రోజు నిరసన బాట పట్టారు. వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి మౌలి గారు, అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తే గత కాలంలో ఎవరైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాలన్నీ అవన్నీ గంగలో కలిసిపోయాయి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మిమ్మల్ని పక్కన పెట్టేస్తుందంటే మరి కష్టపడుతున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టి కూడా ప్రయోజనం లేకుండా ఉంటుంది. దానికి కారణాలు ఏమంటారు?
ఈరోజు ఉత్తరాంధ్ర కాంట్రాక్టులందరూ కూడా ఈ రోడ్డుని పడ్డా అంటే కారణం గత ప్రభుత్వం. ఇప్పుడు అదే అవలంబిస్తున్నారు ఈ ప్రభుత్వం కూడా. అలాగా అవలంబించకూడదనే ఉద్దేశంతో ప్రజలకు మౌలిక వసతులు కల్పించింది ఫస్ట్ కాంట్రాక్టర్. ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు డబ్బులు ముందుగా గవర్నమెంట్ తరపున పెట్టి దాన్ని బిల్లుల రూపంలో మేము తీసుకుంటున్నాం. అలాగే గత కొంతకాలంగా దాదాపు ఒక గ్రాంట్స్ అయితే ఐదున్నర ఆరున్నర సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు పెండింగ్, అలాగే సంవత్సర కాలం నుంచి జీవీఎంసీలో పెండింగ్, అలాగే మిగిలిన వివిధ గ్రాంట్ల నుంచి లక్షలాది రూపాయల కాంట్రాక్టులకు అందరికీ చాలా బకాయిలు గవర్నమెంట్ బకాయి రూపంలో ఉంది. అలాగే మీ కాంట్రాక్టులు గత గవర్నమెంట్లో నలభై తొమ్మిది మంది కాంట్రాక్టులు ఆత్మహత్య చేసుకున్నారు. అదే రూపేణ ఈ గవర్నమెంట్లో కూడా చేసుకోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని మేలుకొలుపు తెలపాలని చెప్పేసి కాంట్రాక్టులు అందరూ కూడా మేము ఇచ్చేస్తాం. అలాగే ప్రభుత్వం ముందుకు వచ్చి ఈ ముప్పై ఒకటి మూడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎక్కడ అకౌంట్ క్లోజ్ అయ్యే లోపున కాంట్రాక్టులకి పేమెంట్లు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి సమ మీ పత్రికాముఖంగా మీ ఎలక్ట్రానిక్ మీడియా రూపంగా మేము తెలియపరుచుకుంటున్నాం.
మౌలి గారు, అంటే గతంలో మరి రాజశేఖర రెడ్డి గారు కుమారుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు అనేక వాగ్దానాలు చేశారు. అనేక వాగ్దానాలు చేసినప్పుడు కూడా మీరు టెంట్లోకి వచ్చారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనబడుతుంది. అంటే ఎందుకు పరిస్థితులు ఎందుకు మారట్లేదు?
పరిస్థితులు మారకపోవడం అని అంటే మాతో పనులు అయితే సీఎం గారు చెప్పారు, వీళ్ళు చెప్పారని చెప్పేసి పనులు చేయించుకుంటున్నారు, కానీ టెండర్లు పిలుస్తున్నారు, కానీ బలవంతంగా టెండర్లు వేయిస్తున్నారు. కానీ పేమెంట్ల దగ్గర వచ్చేసరికి ఎవరు పేమెంట్లు కూడా చేసే స్థితిలో లేరు. ఈరోజు మేము వర్కులు చేసిన దానికి బడ్జెట్లో మీటింగ్ లేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఇక్కడ స్థానిక సంస్థల్లో కానీ బడ్జెట్ కూడా వర్క్ చేసిన దానికి బిల్లు చేసేయడానికి కూడా బడ్జెట్లు లేకుండా ఉన్నాయి. అటువంటివి కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకొని వచ్చి కాంట్రాక్టర్కి సేఫ్ జోన్లో పెట్టేటట్టు బడ్జెట్ వేసి బిల్ అయ్యే రూపంలోనైనా చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే కామన్ గా బడ్జెట్ కేటాయింపులు ఏవైతే ఉన్నాయో అందులో సుమారు దగ్గర దగ్గర ఐదు వందల కోట్లు ఉండిపోయాయి. మరి దాని పరిస్థితి
చెప్పలే ముందు మాకైతే దాదాపు ఇప్పుడు యాక్చువల్గా ఉన్న ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళకి దాదాపు ఆరు వేల కోట్ల వరకు రిలీజ్ చేశారు. అలాగే మా కాంట్రాక్టులు కూడా కొంతమంది దాదాపు ముప్పై వేల కోట్లు రిలీజ్ చేస్తే కాంట్రాక్టులు కూడా ఫ్రీ ఫ్లో అవుతారని చెప్పి మీ సభ మీ పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
రైట్ అండి. అంటే రానున్న దినాల్లో ఒకవేళ ఇదే పరిస్థితి ఇంకెలాగే ఉంటే అంటే మీరు తీసుకోవాల్సిన కార్యాచరణ ఏమో?
ప్రజెంట్ అయితే కాంట్రాక్టులు పరి పనులు చేసే స్థితిలో లేరు. ఎందుకంటే ప్రభుత్వం మేము కట్టిన తరావత్తు ఈఎండి కూడా మా ఈఎండి లైబిలిటీ పీరియడ్ రెండున్నర సంవత్సరాలు అయిన తర్వాత ఈఎండి ఇవ్వాల్సింది. ఆ ఈఎండీలు కూడా కోట్లాది రూపాయలు ప్రభుత్వం దగ్గర బాకీ ఉన్నాయి. బిల్లులే చెల్లింపులు కాదు, బిల్లుల కన్నా ముందు చెల్లించాల్సింది మా ఈఎండి ఎర్నెస్ట్ మనీ డిపాజిట్స్ మేము కట్టిన తరావత్తు. అది కూడా ఇవ్వలేని స్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయంటే మాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. మేము కాంట్రాక్టులుగా కూడా ప్రజలకు మౌలిక వసతులు కల్పించే ఉద్దేశంతో ఫస్ట్ మేము ఉంటాం. మాకే అన్యాయం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వాలు చాలా దీనాస్థితిలో మేము అభ్యర్థన చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం పేమెంట్లు చేయమని చెప్పేసి కాంట్రాక్టుల తరపున. ఈ రోజు ఉత్తరాంధ్ర నుంచి దాదాపు వెయ్యి మంది కాంట్రాక్టర్లు ఇక్కడ మేము పాల్గొన్నామంటే, ఈ ధర్నాలో పాల్గొన్నామంటే కలెక్టర్కి నిరసన రూపంలో అభ్యర్థించడానికి మేము వెళ్ళాం, రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వాలకి. అటు త్రిమూర్తులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అభ్యర్థనలు చేస్తున్నాం. మేము అంతకుమించి ఇంకేం లేదు. రిక్వెస్ట్ రిక్వెస్ట్ మేనర్లో కాంట్రాక్టులు అందరూ పనులు చేసే స్థితిలో మేము లేము అసలు. అందుగురించే పేమెంట్లు ఈ ఫైనాన్షియల్ ఇయర్ అయ్యే లోపున మాకు పేమెంట్లు చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం కాంట్రాక్ట్.
రైట్ సార్ చెప్పండి, అంటే తెల్లవారితే కాంట్రాక్టులు రోడ్డు మీదకి వస్తారు, గుంతలు పూడ్చారని చెప్పి మీరు ఎప్పుడైతే ముందు రోజు మాట్లాడారో రెండో రోజు రోడ్ల మీదకి వచ్చేస్తారు. రోడ్ల మీదకి వచ్చింది మీరు బాగానే ఉంటుంది. అంటే బిల్లులు అయినా అవ్వకపోయినా సరే సాయంత్రం ఐదో గంటకు అయినప్పటికీ వెనుకున్న కార్మికులు లాంటి వాళ్ళు సార్ మా పని అయిపోయింది సార్ మేము వెళ్ళిపోతామని అన్నప్పటికీ ఐదో గంట అయినప్పటికీ వాళ్ళు పేమెంట్ చేతిలో పెట్టాలి. అంటే మీకు పేమెంట్ అయినా లేకపోయినా మరి ఎక్కడి నుంచి తెస్తారు ఇవన్నీ?
ఎక్కడి నుంచి తెస్తామండి? అప్పు చేసి తీసుకొని వస్తున్నారు. నిరుద్యోగం ఇదంతా కలిపి ఈ ఈ ఇందులో ఉపాధి కల్పించడానికి అని చెప్తే గవర్నమెంట్ తీసుకొని వచ్చి ఇదంతా ఆరున్నర సంవత్సరాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మొట్టమొదటిగా నష్టపోయేది కాంట్రాక్టర్లే. అయితే ఆరున్నర సంవత్సరాలు అవుతుందండి. గత గవ ఇదే ప్రభుత్వం last S D F special development fund అని చెప్పేసి ఆ గ్రాంట్లో వర్కులు చేయించుకున్నారు. ప్రతిష్టాత్మక ఏటి అన్నీ కూడా కమ్యూనిటీ హాల్స్ అండి. కమ్యూనిటీ హాల్స్ ఇప్పుడు అన్నీ కూడా సచివాలయం చేశారు, చక్కగా వాడుకుంటున్నారండి. ఈ కాంట్రాక్టర్లకు అయితే బిల్లు ఇవ్వట్లేదు. దానివల్ల ఏంటంటే చాలా మంది నష్టపోయారండి. ఆరున్నర సంవత్సరాలు అంటే అందులో మిగిలేది ఏమి ఉండదండి, నష్టం తప్పితే. జీవీఎంసీలో అయితే ఈ బ్యాలెన్స్ అనేది ఐదు కోట్లు మాత్రమే. ఐదు కోట్లు కూడా ఈ రోజు ఇవ్వడానికి ఆరున్నర సంవత్సరాలు పట్టిందంటే ప్రభుత్వాన్ని ఇంకా వాళ్ళేదో ఈ మొట్టమొదటి ఏంటంటే ఈ ప్రభుత్వం కాకపోతే ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో చేసిన పనులు ఈ ప్రభుత్వంలో ఎవరు, ఈ ప్రభుత్వంలో చేసింది వాళ్ళు ఎవరండి.
ఎవరు
మొ ఓవరాల్గా నష్టపోయేది ఎవరు? కాంట్రాక్టర్స్ అండి.
కొన్ని సందర్భాల్లో మాకు సంబంధం లేదనేస్తారు.
అవును అవునండి.
ఆ బిల్లు పేమెంట్ అడిగేటప్పటికి మాకు సంబంధం లేదయ్యా, మీరు మీరు చూసుకోండి, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది మాకు అవన్నీ తెలియదు అంటారు. అలాంటప్పుడు మీ పరిస్థితి ఏంటి?
అదే మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే అదే బాధపడుతున్నాం అంటే ఆరున్నర సంవత్సరాలు చెప్పాను కదండి, అదే ఇప్పటి వరకు బాధపడుతున్న అదేనండి. చాలా మంది నష్టపోయారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది అయితే అరో అనారోగ్యంతో కూడా బాధపడుతున్నారండి. బయటికి రాలేక, కోర్టుకి వెళ్ళలేక, కోర్టుకి వెళ్ళిన వాళ్ళు కొంతమంది పేమెంట్ అయింది, కోర్టుకి వెళ్ళలేని వాళ్ళకి మాత్రం అలాగా ఇప్పటివరకు ఎదురు చూస్తున్నారు ఏదో చేస్తారేమో అని చెప్పేసి. కానీ ఎవరు కూడా ఏం చేయట్లేదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సత్యనారాయణ అండి, ఎంవి సత్యనారాయణ.
రైట్, సత్యనారాయణ గారు, సుమారు అంటే ఆర్ఎన్బి విభాగంలో పెండింగ్ ఉన్న బిల్లులు చెల్లింపులు ఇప్పటి వరకు దిక్కు దివాన్ లేదు. పదమూడు వందల యాభై కోట్లు సిఎఫ్ఎంఎస్ లో అప్లోడ్ చేయబడ్డాయి. మరియు సిఆర్ఐఎఫ్ ఏదైతే ఉందో అది, అలాగే ఎస్టీఎంఎఫ్, అలాగే ఎన్డీబీ, ఎండిఆర్ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో, అలాగే కోర్నెట్ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో, అలాగే ఎఫ్డిఆర్ అర్జెంట్ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ నిర్వహణ గ్రాంట్లు, పిహెచ్సిలు, ఈ బారికేడ్లు, హెలిప్యాడ్ మిషన్ పార్ట్ అంటే ఓన్లీ గ్రాంట్స్, ఇవన్నీ పెండింగ్లో ఉండిపోయి ఇప్పటి వరకు దాని దిక్కు దివాన్ లేదు. దానికి కారణాలు ఏమిటి?
మరి ప్రభుత్వం ఇవ్వాలండి. మరి కారణాలు అంటే మరి ఏం చెప్తాం ప్రత్యేకంగా, ప్రభుత్వం దాన్ని చూసుకొని ఈ కాంట్రాక్టర్ పేమెంట్ చేస్తేనే మళ్ళీ ముందుకు వెళ్ళగలుగుతారండి. చాలామంది చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, అందులో పెద్దవాళ్ళు ఉంటారండి. పెద్దవాళ్ళు కొంతవరకు లాగగలుగుతారు, చిన్న కాంట్రాక్టర్లు అయితే ఒక వర్క్ చేసి అక్కడ ఆగిపోతారు. ఆగిపోయి మళ్ళీ బిల్లు ఇచ్చేదానికి ఎదురు చూస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళందరినీ కొద్దిగా కన్సిడర్ చేసి చిన్న కాంట్రాక్టర్లు ఒకలాగా, పెద్ద కాంట్రాక్టర్లు ఒకలాగా చూస్తే అది మనకి అందరికీ కూడా బాగుంటుంది అని చెప్పేసి మేము.
రైట్ రైట్ ముస్తఫా మనతో పాటు మరి సీనియర్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వీరభద్రరావు గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సార్, సుమారు పదమూడు వందల యాభై కోట్లు ఓన్లీ ఆర్అండ్బి సెక్షన్ ఉండిపోయి, మరి జీవీఎంసీలో ఉన్న సెక్షన్లో కొన్ని కోట్లు ఉండిపోయి, అంటే ఆరు వందల కోట్లు పైగా కనబడుతుంది అంతా కలిపితే. మరి ఇవన్నీ పరిస్థితి ఏంటి? బిల్లులన్నీ ఇవ్వకపోతే మీరు కాంట్రాక్ట్ నష్టం రోడ్లు ఎలా వేస్తారు?
రోడ్లు వేయటం కాదండి, ముందు ఆత్మహత్య చేసుకోవడం చాలా మంది సిద్ధంగా ఉన్నారు.
భారీ పుస్తుల దాడులు ఇవన్నీ కూడా తాకట్టు పెట్టుకుని ఉన్నారు చాలా మంది కాంట్రాక్టులు. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇదే గవర్నమెంట్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కొన్ని కమ్యూనిటీ హాల్స్ చేశారండి ఒక అరవై మంది కాంట్రాక్టులు. ఏమండి, వాళ్ళకి ఈ రోజుకి బిల్లు ఇవ్వలేదు, ఆరు సంవత్సరాలు అయింది. వాళ్ళంతా పాపం ఇక్కడ ఉన్నారు, వాళ్ళు చాలా దీనావస్థలో ఉన్నారు వాళ్ళంతా అరవై మంది కాంట్రాక్టులు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అండి, అవన్నీ కమ్యూనిటీ హాల్స్. పోనీ ఏది గ్యామ్లింగ్ వేరే వేరే వర్క్స్ కూడా కాదు, అన్ని బిల్డింగ్స్ ఎక్స్టర్నల్ గా కనపడేవే. ఆ బిల్డింగ్స్ వాడుకుంటున్నారు గవర్నమెంట్. సో ఆ కాంట్రాక్ట్ పరిస్థితి ఏంటి, అరవై మంది కాంట్రాక్టుల పరిస్థితి అండి. ఇదే గవర్నమెంట్ లో చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ గవర్నమెంట్ లో చేశారు కదా, నాకు సంబంధం లేదని ఆపారు. మరి గవర్నమెంట్ వచ్చి పది నెలలు అయింది, రిలీజ్ చేయాలి కదా. అది చాలా చాలా దారుణమైన దారుణమైన పరిస్థితి అండి. ఈ గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎప్పుడు ఇలాగే ఇబ్బంది పడుతున్నాం. సో గవర్నమెంట్ తక్షణం దీని మీద స్పందించి మమ్మల్ని అందరినీ బయటపడేయాలని మేము కోరుకుంటున్నామండి.
సీనియర్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో కాశీ గారు కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ కాశీ గారు చెప్పండి, అంటే పరిస్థితులు చూస్తే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. గత కాలంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో మరి ఇబ్బందులు పడ్డారో ప్రభుత్వం అంటే దానికంటే కొంచెం ఎక్కువ ఇబ్బందులు కనబడుతున్నాయి, కారణాలు ఏమంటే?
సార్, గత ఐదు సంవత్సరాల నుంచి పేమెంట్లు రాక చాలా ఇబ్బందులు పడ్డమాట నిజం. ఈ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ లో కొంచెం ఎనిమిది వందల కోట్లు, అంటే ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉంటే ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేసిన మాట నిజం. వెంటనే మేము మీటింగ్ పెట్టుకుని thank you C M sir, thank you C M sir అని చెప్పాము. కానీ ఆ తర్వాత మళ్ళీ పేమెంట్లు ఆపేసిందండి గవర్నమెంట్. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంకా ఏడు వేల చిల్లర మనకు పేమెంట్ బకాయిలు ఉండిపోయి అన్ని డిపార్ట్మెంట్లు కలిపి పంచాయతీరాజ్, are and B, తర్వాత ఇరిగేషను, జీవీఎంసీ, అలాగే మున్సిపాలిటీస్, అన్ని డిపార్ట్మెంట్లు కలిపి పేమెంట్లన్నీ తక్షణమే గవర్నమెంట్ స్పందించి ఈ నెలాఖరు లోపల ఇవ్వకపోతే ఫర్దర్గా కాంట్రాక్టులు ఎన్పిఏ అయిపోయేటట్టున్నారు. అలాగే బ్యాంకరప్ట్ అయిపోవడమే కాకుండా ఇంట్లో ఆర్థిక పరిస్థితి కుదేలయ్యి కుటుంబాలని పోషించలేని పరిస్థితి, ఫీజులు కట్టలేని పరిస్థితికి వెళ్ళిపోయారు. అందరూ చిన్న చిన్న కాంట్రాక్టర్లు అండి. మేము ఎంఎస్ఎంఈ కాంట్రాక్టర్లు, అంటే మీడియం స్మాల్ స్కేల్ కాంట్రాక్టర్స్. మాకందరికీ కూడా పేమెంట్లు తక్షణమే వరుస క్రమంలో ఇచ్చి ఎప్పుడైతే పాత బకాయిలు ఉన్నాయో అంతా ఒకసారి ఇవ్వలేరు. ఎనిమిది వేల కోట్లు ఒకసారి మనం అడగట్లేదు మేము. కనీసం నాలుగు వందలు మూడు వందలు ఇలా ఈ నెలలో ఐదు వందల కోట్లు ఇచ్చారనుకోండి, నెక్స్ట్ మంత్ ఇంకో ఐదు వందల కోట్లు, అలాగా కనీసం ఐదు ఆరు నెలలు అన్న క్లియర్ చేయండి సార్, లేకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మేము ఆ గ్రాంట్ ఈ గ్రాంట్ అని అడగట్లేదు, అన్ని గ్రాంట్లు మాకు ముఖ్యమే. గవర్నమెంట్ పిలిచిన వర్కులన్నీ కూడా గవర్నమెంట్ అభివృద్ధిలో భాగస్వామ్యంగా మేము వర్కులు చేసాం. మాకు గవర్నర్ గారు, మాకు గవర్నమెంట్ తరఫున గవర్నర్ గారు అగ్రిమెంట్ అయ్యారు, ఒప్పందం ఉంది కాబట్టి ఆ ఒప్పందం ప్రకారం మేము వర్కులు చేసాం. మాకు మేము వెళ్ళి చేయలేం కదండి వర్కులు. ఒక ఒక ఫైనాన్స్ సెక్రటరీ గారు అయితే మీరు ఎవరు చేయమన్నారు మిమ్మల్ని అని అడిగారండి.
బా
ఏ ఎవరు చేయమన్నారంటే గవర్నమెంట్ పిలవకుండా మేము ఎలా చేస్తామండి?
వర్కులు చెప్పింది వాళ్ళే.
పిలవకుండా ఎలా చేస్తాం అసలు? వర్క్ మేము చేయగలమా? వర్క్ గవర్నమెంట్ పిలిస్తేనే మేము చేయగలం. గవర్నమెంట్ ఆన్లైన్లో టెండర్ పిలిస్తే టెండర్ వేసుకుని టెండర్లో ఎవరు లోయెస్ట్ అయితే వాళ్ళకి టెండర్ ఇస్తుంది. టెండర్ ఇచ్చిన తర్వాత అగ్రిమెంట్ అవుతాం.
ఈ పరంగా మాకు గవర్నమెంట్ వెంటనే బిల్లులు చెల్లించి మా ప్రాణాలు కాపాడండి, మమ్మల్ని ఆదుకోండి అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
రైట్ అండి. అంటే సుమారు ఆర్ఎన్బి సుమారు దగ్గర దగ్గర పదమూడు వందల యాభై కోట్లు ఉండిపోయాయి, అంటే పెండింగ్లు ఉండిపోయాయి. మరి దాని పరిస్థితి?
అన్నీ కలిపే చెప్పాను సార్, అన్ని డిపార్ట్మెంట్లు కలిపే చెప్పాను మీకు. ఆర్ఎన్బికి ఉన్నాయి, పంచాయతీరాజ్లోనూ ఉన్నాయి. ఆర్అండ్బి అయితే కొన్ని అన్న ఇచ్చారు, అసలు పంచాయతీరాజ్లో అసలు ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారిని కూడా రిక్వెస్ట్ చేసాం, ఆయన కలుద్దారని ట్రై చేసాం, ఆయన అపాయింట్మెంట్ దొరకలేదు. కానీ ఆర్అండ్బి మినిస్టర్ గారిని కలిసాం, ఆర్అండ్బి ఫైనాన్స్ సెక్రటరీ గారిని కలిసాం, అనేక రకాలుగా మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. సీఎం గారి ద్వారా కూడా, సీఎం గారు కూడా వేరే ప్రజాప్రతినిధుల ద్వారా కబురు చేసాం, మమ్మల్ని ఆదుకోండి అని. మీ ద్వారా కూడా అదే విషయం మీకు చెప్తున్నాం.
మా జీవీఎంసీలోనే పదమూడు నెలలు పెండింగ్ ఉన్నాయి present.
దయచేసి మా మాకు payment G only
Only
జీవీఎంసీలో
only greater Visakha municipal కార్పొరేషన్లోనే గత గత సంవత్సరం మార్చి నుంచి కూడా పేమెంట్లు ఇవ్వలేదండి.
పదమూడు నెలలు.
నాలుగు వందల యాభై కోట్లు పెండింగ్
దయచేసి ఇవన్నీ కూడా మీ ద్వారా తెలియజేసి ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం.
రైట్, పరిస్థితి అయితే ఇది. ఏదేమైనప్పటికీ కూడా ముస్తఫా వారు ఒకటే చెప్తున్నారు, సుమారు పదమూడు వందల యాభై కోట్లు ఓన్లీ ఏదైతే ఆర్ఎన్బి సెక్షన్లో మరి జీవీఎంసీలో ఉన్న కోట్ల పరిస్థితి ఏంటి, మరి అలాగే ఇలాగే పేమెంట్లు కానీ పెండింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సుమారు దగ్గర దగ్గర ఆరు వందల కోట్ల రూపాయలు పైగా మరి యొక్క బిల్లులు పెండింగ్లు ఉండిపోతే కాంట్రాక్టులు ఎలా వర్కులు చేస్తారని చెప్పి, మరి అలాగే కార్మికులకి జీతాలు ఎలాగిస్తారు, ఒక పక్క తారు ఎవరి దగ్గర తెస్తున్నారు వారికి వాలి, కంకర ఎవరి దగ్గర తెస్తున్నారు వారికి వాలి, అలాగే రోలర్ మిషన్లు ఎక్కడి నుంచి తెస్తున్నారు వారికి వాళ్ళ మిషనరీకి ఇవ్వడానికి కొన్ని లక్షల కోట్లు అవుతున్నప్పుడు మేము ఎలా పెడతామని చెప్పి ఈరోజు మరి ఏ రూపాయి లేకపోతే మరి మేము రాబోతున్న దినాల్లో రోడ్లు మళ్ళీ నూతనమైన రోడ్లు వేయాలన్నా నూతనమైన గుంతలు కప్పాలన్నా ఎలా చేస్తామని వారు ప్రశ్నిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో సిటీవీ న్యూస్ వైజాగ్ వేణుగోపాల్.